ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమీ దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ ప్రభు అంటూ ఉన్నాడు, నేను సత్వ భూమి గల కొండ మీద ఒక ద్రాక్ష తీగను నాటాను. నాటే ముందు బాగుగా త్రవ్వాను, రాళ్లను ఏరాను, మధ్యలో బురుజు ఒకటి వేయించాను, ద్రాక్ష తొట్టిని తొలిపించాను, ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూశాను. గాని అది కారు ద్రాక్షలు కాసింది అని. అది కారు ద్రాక్షలు కాయడానికి కారణమేమిటి? ఇక్కడ కారు ద్రాక్షలు అంటే శరీర కార్యాలు, శరీరానుసారమైన ఆశలు, శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధము. శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచలేరు. పౌలు సంఘ విశ్వాసులతో చెప్పినటువంటి మాట, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని. అవి ఏవి అంటే జారత్వము, అల్లరితో కూడినటువంటి ఆటపాటలే. అయితే ఆత్మఫలము అనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహమే. ప్రియులారా, ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవిస్తాము, ఫలిస్తాము. ఆయనతో అంటు కట్టబడితేనే గాని ఆత్మఫలములను ఫలించలేము. దేవుని వాక్యము ఇలా చెబుతూ ఉన్నది, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారివేస్తానని. అట్టిది బయట పారివేయబడి ఎంటే అది ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేస్తారు, అవి కాలిపోతాయి. మరి ప్రియులారా, ఫలించడానికి తీర్మానము చేసుకుందామా? ఉదాహరణకు యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ అని ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూడవచ్చు. యోసేపు ఫలించడానికి ప్రధాన కారణం ఆయన ఊట యొద్ద ఉన్నాడు.
ఊట దేవుని యొక్క వాక్యమునకు, దేవుని యొక్క ఆజ్ఞలకు సూచనగా ఉన్నది. ఎవరైతే దేవుని యొక్క వాక్యమునకు, దేవుని యొక్క ఆజ్ఞలకు దగ్గరగా ఉంటారో వారు అనునిత్యము ఫలిస్తారు. అంతేకాక దేవుని కొరకు, దేవుని వాక్యము కొరకు ఎదురు చూసేవారు ఫలిస్తారు, ఫలములను పొందుతారు. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనములో యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ఆశ్చర్యకరుడైన ప్రభు తన అత్యంత కృపచేత మనలను కాపాడినందుకు దేవునికి వందనములు స్తోత్రములు చెల్లిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.